దగ్గర పోయే పరిస్థితి మనకు లేదంటే ఒకసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది. అంటే గౌడ భవనం ఓపెన్ చేసిన రోజు ఎక్స్గ్రేషియా ఇచ్చిండ్రు. అంటే దాదాపు ఇంకొక 2 నెలలు అయితే 2 సంవత్సరాలు, ఇంతవరకు కూడా ఇవ్వలే. మరి చెట్టు మింకెళ్ళి వాడి కుటుంబాల దీన స్థితి చూసినట్టయితే, నేను ప్రత్యక్షంగా పోతున్నా లేదో కొంతమంది సోషల్ మీడియాలో చూస్తూ ఉన్నారు, వాళ్ళ దీనస్థితి చూసినట్టయితే కళ్ళ పొంటి నీళ్ళు వస్తూ ఉన్నాయి.
చాలా చాలా దీనంగా.
మనం స్టేజ్ల మీద దంచి కొడతా ఉంటాం, కానీ వాళ్ళ పిల్లలు ఎంత 25 ఏళ్ళు, 28, 28, 30 ఏళ్ళ వాళ్ళ చెట్టు మింకలు పడ అదైతే చిన్న చిన్న పిల్లలు వాళ్ళ భార్య ఒకసారి మేమేదో గొప్ప వాళ్ళం అనుకొని మేము వాళ్ళ ఇంటికి పోతే మా కాళ్ళ మీద పడతా ఉన్నారు. మేము చేస్తామని ఆశ. మా దగ్గర ఏముంది, మన చేతిలో అధికారం ఉందా? పై అధికారులకు సమస్య చెప్పాల్సిందే, పై రాజకీయ నాయకులకు సమస్య చెప్పాల్సిందే, ప్రజాప్రతినిధులకు, అంతే తప్ప మేము అక్కడ ఉండి ఏదో ఉపశమనం కొరకు డిపార్ట్మెంట్ వాళ్ళతోనో వీళ్ళతోనో మాట్లాడి మా చేతనైతే మనం మాత్రమే 100% మాకు ఏ ఒక్క అధికారం లేకున్నా కూడా మేము పనిచేస్తూ ఉన్నాం. ప్రతి జిల్లా లోపల మీరు గమనించండి. అంటే నేను సాధ్యమైనంత వరకు నేను ఒక కల్లు గీత కార్మికునిగా ముడ్డి మీద ముత్తా చేసుకొని తాళేకున్నటువంటి ఒక వ్యక్తిగా నాకు అనుభవం ఉంది కాబట్టి ఆ అనుభవాన్ని నేను ఈ యొక్క ఉద్యమంగా మలుచుకొని ఇవాళ కల్లు గీత కార్మికుల సమస్యలపైన సర్వే ఆలోచనతో ముందు పోవడం జరుగుతూ ఉంది. కానీ సమస్యలు అనేటివి ఇవే ఇట్లనే ఉన్నాయి. ఇవన్నీ అందరూ చెప్పారు. ఆ సమస్యలు జోలికి పోకుండా జస్ట్ నేను వాయిస్ అనేది డైవర్ట్ చేయడం జరిగింది. మిత్రులారా, దయచేసి ఒక్కసారి ఆలోచించండి. మనం రాజ్యాధికార దిశగా పయనించుకుంటూనే ఈ ఉన్నటువంటి రాజకీయ అంటే అధికార ప్రతిపక్ష పార్టీలను ఎత్తి చూపుతూనే మన సమస్యలపైన పోరాటం చేస్తూ మనం మన సమస్యలను పరిష్కరించేంత వరకు పోరాటం చేయాల్సిన అవసరం ఉంది అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, ముఖ్యంగా వాస్తవంగా ఆలోచించినట్లయితే ఒకటి ఎక్స్గ్రేషియా విషయంలో చస్తే 5 లక్షలు, బతికుంటే 10,000 అనే సంబంధం, బతికుంటే 10,000 అనే విధంగా ఉంది. అట్లెట్లంటాను అంటే అన్నట్టు 164 జీవోల వాస్తవంగా సరే 65 సంవత్సరాల 50 సంవత్సరాల తర్వాత ముచ్చట 65 సంవత్సరాలు అనేది జరిగింది అది. కానీ ఈ 65 సంవత్సరాల బాపతి అది ఎంత దారుణంగా ఉందంటే, తర్వాత పెంచారు సరే, వినోద్ కుమార్తో మాట్లాడిన తర్వాత పెంచవచ్చు, అది నాకు కూడా పూర్తి అవగాహన లేదు. ఇక్కడ విషయం ఏంటంటే ఈ ఉన్నప్పుడు మరి సీనన్న ఇప్పుడు పద్మారావు అనుకుంటా బహుశా ఎక్సైజ్ మినిస్టర్ ఉండే, సీనన్న కూడా లేడు, ఉంటే ఈ పరిస్థితి రాకపోవాలి.
కొత్త పాయింట్ ఆ పాయింట్ అయిపోయింది. కొత్త పాయింట్ మాట్లాడండి. ఉన్న పాయింట్ ఆయన ఆల్రెడీ మాట్లాడు, ఇంకో కొత్త పాయింట్ మాట్లాడండి.
మాట్లాడుతున్నా ఆల్రెడీ అదే విషయాన్ని మాట్లాడుతున్నా, పూర్తిగా వినలే.
అరే ఆగానా ఆగానా.
నువ్వు వింటే కాదనంటే నా ఆవేదన చెప్తున్నా తప్ప నేను ఒక లీడర్ నన్ను స్టేజ్ కూర్చొని మాట్లాడాలని నాకేం లేదు. ఇక్కడ వినలేకపోతున్నాను నేను. కాబట్టి 10,000 రూపాయలు అంటే చెట్టు మింకలు పడ్డ వాళ్ళకు 10,000 రూపాయలు వస్తున్నాయండి.
కొత్త పాయింట్లు, కొత్త సొల్యూషన్ చెప్పు. ప్రాబ్లం అందరికీ తెలుసు,
గ్రౌండ్ రిపోర్ట్ చెప్తూ ప్లీజ్.
గ్రౌండ్ రిపోర్ట్ అందరికీ తెలుసు, సొల్యూషన్ చెప్పాలి వాళ్ళు కావాలి. ఇప్పుడు ప్రాబ్లమ్స్ అందరికీ తెలుసు,
చెట్టు మింకలు పడితే 10,000 రూపాయలు వస్తున్నాయండి అంటే చస్తే 5 లక్షలు వస్తుంది. అంటే గవర్నమెంట్ డాక్టర్ దగ్గర పోతే, మెడికల్ బోర్డు పోతే సూపరింటెండెంట్ గారు ఏమంటున్నా అంటే, నీకేమైందా 2-3 నెలలకు రాపో, నువ్వు నీకు సర్టిఫికేట్ ఇస్తా అంటున్నాడు.
నీ సొల్యూషన్ ఏంటి?
2-3 నెలలకు పోతే ఇక్కడ ఆబ్కారులు వాళ్ళు పంచనామా చేస్తారు, విచారణ చేస్తారు, ఈ లోపల వాళ్ళు మాకు వస్తలే అని చెప్పి రిజెక్ట్ చేస్తా ఉన్నారు. అంటే వీళ్ళు ఆలస్యం చేస్తే పర్మనెంట్ ఇవ్వడం లేదు, టెంపరీ తెచ్చిస్తే 10,000 కంటే ఎక్కువ వస్తలేదు. అంటే చస్తే 5 లక్షలు తప్ప ఏం రావడం లేదు. ఈ విషయం చెప్పడానికి నేను ఇదంతా చెప్తాను తప్ప ఎవరు చెప్పిన విషయం నేను చెప్పాల్సిన అవసరం నాకు లేదు.
ఇది ఒక సమస్య, ఓకేనా? అది ఎందుకు ఈ సమస్య అంటే ప్రధాన సమస్య ఇదే ఇక్కడ. ఎందుకంటే కుటుంబాలు అనేవి వీధిన పడతా ఉన్నాయి. దాన్ని మనం తప్పకుండా కూడా ఈ 10,000 బాపతి కూడా ఎక్స్గ్రేషియా పెంచి ఇచ్చే విధంగా ఉన్నాయి. అయితే కనీసానికి మెడికల్ ఖర్చు కానీ అక్కడికి వస్తాయి వాళ్ళకు. 10,000కు అంబులెన్స్కు రావు కదా, అంబులెన్స్ పోతే. కాబట్టి చాలా సమస్యలు ఉన్నాయి. సరే, తర్వాత మళ్ళీ కూడా మనం మహాధరణ అనేది ఆలోచన చేస్తున్నారు కాబట్టి అప్పుడు పలు సమస్యల మీద కూడా ఒక మెమోరాండం తయారు చేసి ఎన్ని సమస్యలు అవుతున్నాయో అవన్నిటి కూడా అధికారుల దృష్టికి, ప్రభుత్వ దృష్టికి తీసుకోపోవడానికి ప్రయత్నం చేద్దామని చెప్పి తెలియజేస్తూ జై పాపన్న, జై గౌడన్న.